సంక్రాంతి శుభాకాంక్షలు మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, మా ప్రియతమ నాయకులు ఉదయగిరి వైఎస్సార్సీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు జలదంకి మండల ప్రజలకు, వైఎస్సార్సీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. పాలవల్లి మాలకొండారెడ్డి, వైఎస్సార్సీపీ మండల కన్వీనర్, జలదంకి మండలం. కొండాపురం మండలం కొమ్మిలో ముస్లిం సోదరుల కుటుంబాలకు సంక్రాంతి పిండి వంటకాలను టీడీపీ నేతలు పంపిణీ చేసి వారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. కోడే వెంకట్రావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ చెరుకూరి వెంకటాద్రి నాయుడు మాట్లాడుతూ గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్న సమయంలో సంక్రాంతికి చంద్రన్న కానుక పంపిణీ చేసేవారన్నారు. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చాక రద్దు చేసిందన్నారు. చంద్రన్న కానుక స్ఫూర్తితో సంక్రాంతి పండుగ రోజు తమతో పాటు ముస్లిం సోదరులు సంతోషంగా పిండి వంటకాలు తినాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేశామన్నారు. రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులు వారికి తోచిన విధంగా హిందువులను గౌరవించుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చెరుకూరి శేషయ్య, మాజీ సర్పంచ్ గుంటూరు యోనా, దేవినేని వెంకట సుబ్బయ్య, మాజీ మండల పరిషత్తు మాజీ కోఆప్షన్ సభ్యులు కాసిం, బాదుల్లా, చెరుకూరి నవీన్, చెన్నయ్య, బండ్లమూడి సీను తదితరులు పాల్గొన్నారు.
ఆగు మా ఆగు, ఫస్ట్ నేను చెప్తా.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా తొమ్మిది గ్రామ ప్రజలకు, ఇక్కడ ఉండే అన్ని కులాల మతాల వారికి భోగి పండుగ, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మన గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి పండుగ సందర్భంగా సంక్రాంతి కానుక పండుగ కానుక కింద మనకు తినుబండారాలు అన్నీ అందించేవారు. అలా ఆయన స్ఫూర్తితోనే ఈ సంవత్సరం మేము కోడే వెంకట్రావు చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ కొమ్మి గ్రామంలో గల ముస్లిం కుటుంబాలు యాభై యాభై రెండు కుటుంబాలు ఉన్నాయి. అందరికీ కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా తినుబండారాలు స్వయంగా తయారు చేయించి వారికి అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా హిందూ ముస్లిం బాయి బాయి లాగా వాళ్ళ పండుగ కూడా మమ్మల్ని ప్రతి రంజాన్ పండుగ రోజు వాళ్ళు మాకు వాళ్ళ శక్తి కొలది వాళ్ళు మాకు గౌరవించుకుంటుంటారు. అందుకు కూడా మేము కూడా మా శక్తి కొలది మేము ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా వారిని గౌరవించుకోవటం ఆనవాయితీగా పెట్టుకున్నాము. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా అందరం ముస్లిం హిందూస్ అందరం కూడా ఐకమత్యంతో పనిచేసి రాబోయే రోజుల్లో మనం నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి చేసుకుంటేనే ఈ మా గ్రామ అభివృద్ధి, ఇప్పుడు నేను ఇక్కడ ఉండే రోడ్లు కానీ ప్రతి ఒక్క గ్రామ అభివృద్ధికి ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్న మన బొల్లినేని రామారావు గారి ఆధ్వర్యంలో సర్పంచ్గా మేము అందరం కూడా కలిసి కష్టపడి గ్రామంలో అందరి నాయకుల సహకారంతో ఈ అభివృద్ధి చేయగలిగాము. ఇంకను కూడా వచ్చే రోజుల్లో ఇంకా కనీసం వంద రోజుల్లోనే మళ్ళా మంచి రోజులు రాబోతున్నాయి. వచ్చిన తర్వాత ఈ గ్రామంలో గల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇక్కడ ఉండే అన్ని కులాల నాయకులు, అందరు ప్రజలు, అందరి సహకారంతో ఈ గ్రామాన్ని సర్వతోముఖ అభివృద్ధికి కృషి చేయగలమని ఆశిస్తున్నాం.
శుభాకాంక్షలు ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, చోడవరం గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. పల్లంరెడ్డి సుబ్బమ్మ సర్పంచ్, చోడవరం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం. పల్లంరెడ్డి నర్సారెడ్డి సచివాలయ కన్వీనర్, చోడవరం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధి.
సంక్రాంతి సంక్రాంతి శుభాకాంక్షలు ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, గోపన్నపాలెం పంచాయతీ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. గండు వెంకారెడ్డి సర్పంచ్, గోపన్నపాలెం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం. సంక్రాంతి శుభాకాంక్షలు. మంచి మనసున్న మా ప్రీతమ నాయకులు ఉదయగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు జలదంకి మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అన్నవరం గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. దామేర్ల దేవదాసు మాజీ ఉత్తమ సర్పంచ్, వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ జిల్లా జనరల్ సెక్రటరీ, అన్నవరం గ్రామ సచివాలయం కన్వీనర్, జలదంకి మండలం. శుభాకాంక్షలు కొండాపురం మండల ప్రజలకు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. మీ దామ మహేష్, మాజీ జెడ్పీటీసీ, కొండాపురం మండలం.
సమయము తెలియని సేవకుడా యువనవ్య.